బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ వందనాలు. మాది ఇదే ఊరే. నా పేరు శకుంతలమ్మ. నేను గత 7 నెలల నుండి ఎంతో వేదనతో బాధపడుతున్నదాన్ని. పింఛను వెంటనే వస్తుందని అందరూ చెప్పేవారు, కానీ రాకుండా ఉంది. ఇప్పుడు 8వ నెల. 8వ నెల అయితే దిన్నం అయ్యా అమ్మ ప్రార్థన చేసేవాళ్ళు మా కోసం ఫోన్లో. నా బాధ తట్టుకునలేకపోతే మంగళవారం అమ్మదికి వచ్చినాను. అమ్మ నా పరిస్థితి ఇది, ఎట్లా ఏం చేయాలని నేను ఎంతో బాధపడి ఏడ్చినాను అమ్మతో. అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నిశ్చయంగా నీ పక్షాన ఉన్నాడు దేవుడు, నీ కార్యం చేస్తాడు, నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు బాధపడుకుంటుంటే బాగుండదు, నువ్వు నాకు దేవుడు మేలు చేశాడని అనుకో అని అమ్మ చెప్పింది. మేలు చేశాడని నువ్వు ప్రార్థన చేసుకో, బయలుదేరి వెళ్ళు, నీకు ఖచ్చితంగా మేలే చేస్తాడు దేవుడు అని చెప్పి మంగళవారం ప్రార్థన చేసింది. శుక్రవారం అమౌంట్ పడింది దేవుని చిత్తంలోన. మరి దేవుడు మేలు చేసినందుకు మా కోసము మరి ప్రార్థించిన అయ్యకి అమ్మకి వందనాలు. దేవుడు చేసి మేలు చేసిన నేను ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోలేను. దేవుని కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తాను.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు 3 వారాల నుంచి తలనొప్పితో చాలా బాధపడాను. అమ్మ ప్రార్థన చేసింది, తండ్రి మరి నిశ్చితమైతే నన్ను పండగ బాగా చేసి నీ శాలలో సాక్ష్యం చెప్తాను తండ్రి అనుకున్నాను. అమ్మగారు ఏం భయపడద్దమ్మా, బాగా అవుతుంది వస్తావులు అన్నది. మొన్న వారమే రావాలనుకున్నాను, ఇంకా బాగలేనట్లు ఉంది నాకు. ఈ వారం వచ్చాను. ఇదే నా సాక్ష్యం. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వాళ్ళకి వందనాలు. నా సాధ్యం ఏమంటే, మా కూతురు గర్భవతి, పొద్దునే ఉమ్మనీళ్ళు పోయినవి. ఇప్పుడు పెద్ద ఆసుపత్రి తీసుకొచ్చినాం ఎమ్నూరుకి. ఈ పాపకి ఉమ్మనీళ్ళు కండపోయినవి, కాన్పు కష్టమవుతుంది, కర్నూలు తీసుకొని పోవాలన్నారు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా డబ్బులు పోతే పోయి ఇక్కడ శిల్ప ఆసుపత్రి ఉండదు, ఆయమ్మ అయితే బాగా కాన్పు చేస్తుంటే మళ్ళీ అక్కడ వెళ్ళినాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఆయమ్మ చేరించుకున్నది. తల్లి తల్లి బిడ్డ ఆరోగ్యంగా బాగుంటే చాలా పోయి సాధ్యం చెప్తానన్నాను. సిజరింగ్ చేసి బిడ్డని కానిపోయింది. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండరు. ఇది నా.
వాడి మేము వలస పోయినాము, హాస్పిటల్కి కర్నూలు పోయినాము కొడుకుని తోలుకొని.
పోయినాక చూసినారు డాక్టర్లు. చూసి ఇది నీకు డెలివరీలలో నీకు వాయి వచ్చింది కదమ్మా అంటే అవును మేడం అన్నాను. అప్పుడు వాయిలోన డెలివరీలలో వాయిలోన నీకు గర్భసంచి సినిగింది, అడ్మిట్గా నీకు ఆపరేషన్ చేసి తీసేస్తాము అన్నారు. అంటే సరే అని నేను అడ్మిట్ అయినాను. అడ్మిట్ అయినాక అమ్మగారు ఫోన్ చేస్తే అమ్మగారు ఈ బిడ్డని ఆపరేషన్ జరగకుండా జరిగించు ప్రభు, ఈ బిడ్డ మీద కత్తి పడకుండా జరిగించని ప్రార్థన చేసింది. అమ్మగారు ప్రార్థన చేసినట్టునే దేవుడు నాకు ఆపరేషన్ జరగకుండా కరెంటుతోనే కడిగి అంతా అమ్మగారు ప్రార్థన చేసినట్టునే నాకు చాలా బాగా జరిగింది. ఈ సాక్ష్యానికి ప్రభుకి స్తుతి, దైవజనునికి దైవజనురాలికి నా నిండు వందనములు.